ఈ వీడియోలో మనం ఓపెన్ స్కూల్ ఎడ్యుకేషన్ గురించి చూడబోతున్నాం. ఓపెన్ స్కూల్ ఎడ్యుకేషన్ అంటే టెన్త్ క్లాస్ ఓపెన్లో రాయడం, రెగ్యులర్గా క్లాసులకి వెళ్ళలేని వాళ్ళకి ఇదొక అవకాశం. ఎవరైతే సిక్స్త్ క్లాసు, సెవెంత్ క్లాస్ అది మానేశారో, పద్నాలుగు సంవత్సరాల కంటే ఎక్కువ ఏజ్ ఎవరికైతే ఉందో వాళ్ళు ఓపెన్ స్కూల్ సొసైటీలో, ఈ గవర్నమెంట్ సొసైటీలో దీంట్లో మనం అప్లై చేసుకోవాలి. ఈ ఓపెన్ స్కూల్లో టెన్త్ క్లాస్ రాసుకోవచ్చు, ఇంకా ఇంటర్ intermediate కూడా మనం రాసుకోవచ్చు. చాలా చాలా తక్కువ ఫీజుతో మనం టెన్త్ క్లాస్ ఒక సంవత్సరంలోనే కంప్లీట్ చేయొచ్చు. ఇంకా intermediate కూడా రెండు సంవత్సరాలు కాదు, ఒక సంవత్సరంలోనే కంప్లీట్ చేసుకోవచ్చు. ఎవరైనా చదువు మానేసి ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నా, ఎవరైనా ఇంట్లో ఆల్రెడీ పెళ్ళయ్యి కాలేజీకి వెళ్ళి చదవలేను అనుకున్నా, స్కూల్కి వెళ్ళి చదవలేను అనుకున్నా, వాళ్ళ కోసం ఈ డీ ఈ డీటెయిల్స్, ఈ వివరాలు చాలా ఉపయోగకరంగా ఉండబోతున్నాయి. ఈ వీడియోలో ఇంకా మరిన్ని డీటెయిల్స్ మనం చూడబోతా ఉన్నాం. ఫ్రెండ్స్, ఇది అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ స్కూల్ ఎడ్యుకేషన్కి. ఇందులో చూడండి, ఇక్కడ క్లిక్ చేస్తే డౌన్లోడ్ ప్రాస్పెక్టస్, ఇది డౌన్లోడ్ చేసుకొని పూర్తి వివరాలు మీరు చూడొచ్చు. ssc ఇది డౌన్లోడ్ చేసుకుంటే ssc, ఇంకా పాంప్లెట్, స్టిక్కర్ ఇవి నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టిన ఆ డీటెయిల్స్ కూడా మనం చూద్దాం ఇప్పుడు. ఇది అఫీషియల్ వెబ్సైట్. ఈ వెబ్సైట్ లింక్ కూడా నేను ఇస్తాను. ఇక్కడ చూడండి, ఇది poster Andhra Pradesh open school education వాళ్ళది. ఇక్కడ టెన్త్ క్లాస్కి ఎలిజిబిలిటీ చూడండి, పద్నాలుగు సంవత్సరాలు నిండి చదవడం రాయడం రావాలా, వస్తే చాలు. పద్నాలుగు సంవత్సరాలు నిండి ఉండాలి, చదవడం రాయాలి రాయడం. పదో తరగతి ఫెయిల్ అయిన వారికి కూడా వాళ్ళు కూడా ఇది రాసుకోవచ్చు. బడి మధ్యలో మానేసిన వాళ్ళు కూడా ఈ ఇది రాసుకోవచ్చు. పద్నాలుగు సంవత్సరాలు మాత్రం నిండి ఉండాలి, రాయడం చదవడం మాత్రం వచ్చి ఉంటే చాలు. intermediate చదవడానికి ఏం ఉండాలి చూడండి, వయసు పదిహేను సంవత్సరాలు ఉండాలి, పదో తరగతి పాస్ అయి ఉండాలి. ఆల్రెడీ పదో తరగతి పాస్ అయి ఉంటే ఇది మనం అప్లై చేసుకోవచ్చు, దీనికి మనం అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఈ ఇది చూడండి, ఇక్కడ చాలా వాళ్ళు ఫెసిలిటీస్ ఇస్తున్నారు. సెలవు దినాల్లో మాత్రమే క్లాసులు ఉంటాయంట. ఇవన్నీ మీరు ఒకసారి చదవండి. దీని లింక్ నేను ఆ డిస్క్రిప్షన్లో పెడతాను. ఇంటర్నెట్, ఏపీ ఆన్లైన్, గ్రామ సచివాలయ వా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఎక్కడ మన ఇంట్లో అయినా అప్లై చేసుకోవచ్చు, ఫోన్లో అప్లై చేసుకోవచ్చు, ఏపీ ఆన్లైన్ సెంటర్, మీ సేవా సెంటర్కి వెళ్ళి కూడా మనం అప్లై చేసుకోవచ్చు.
ఇంకా ఇంకో ఇంకొకటి చూడండి, ఇంకో డాక్యుమెంట్. ఈ ఇందులో చూడండి, పదో తరగతి ఎలిజిబిలిటీ ఏంటి, intermediate ఏంటి, ఇంకా డీటెయిల్గా ఇచ్చారు. గ్రూప్ ఏలో లాంగ్వేజెస్ ఉంటాయంట, గ్రూప్ ఏలో, గ్రూప్ బిలో మెయిన్ సబ్జెక్ట్స్ ఉంటాయంట. ఇదంతా మీరు చదవండి. మెయిన్గా నేను చూపించాలనుకున్నది ఇక్కడ ఫీజు ఉంది. ఎంత ఉంది చూడండి, రిజిస్ట్రేషన్ ఫీజు హండ్రెడ్ రూపీస్, ఇంకా జనరల్ కేటగిరీకి అడ్మిషన్ ఫీజు పదమూడు వందలు, ఇంకా ఎస్సీ ఎస్టీలకి అయితే తొమ్మిది వందలు. ఇది టెన్త్ క్లాస్కి అంటే ఎంతలో అయిపోతుంది, అటు ఇటుగా చూసినా కానీ పదిహేను వందల రూపాయల్లో పదో తరగతి ఫినిష్ చేసుకోవచ్చు. ఇంకా ఎగ్జామ్ ఫీజు కూడా కట్టాలంట ప్రతి సబ్జెక్ట్కి. మనకు ఆరు సబ్జెక్టులు ఉంటే ఆరు వందలు కడతాం, అయిపోయింది కదా. ఇంకా intermediate కూడా చూడండి అట్లాగే, ఇందులో కూడా గ్రూప్ ఏ లో బా లాంగ్వేజెస్ ఉంటాయి, గ్రూప్ బిలో మెయిన్ సబ్జెక్టులు ఉంటాయి. ఇంకా ఆ సబ్జెక్టులు ఏంటి అని కూడా మీరు వెబ్సైట్లో చూడండి. ఇంకా బుక్స్ కూడా ఈ ఇక్కడ వెబ్సైట్ ఉంది కదా, ఈ వెబ్సైట్లో మనకి బుక్స్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, పీడిఎఫ్ బుక్స్, ఆ బుక్స్ చదువుకోవచ్చు. ఇక్కడ చూడండి, రిజిస్ట్రేషన్ ఫీజు రెండు రెండు వందలు, ఇంకా పద్నాలుగు వందలు, ఎస్సీ ఎస్టీలకి ఎంత పదకొండు వందలు. ఇది చూడండి, పరీక్ష ఫీజు సబ్జెక్ట్కి ఎంత నూట యాభై రూపాయలు. ఇవి డీటెయిల్స్. మరిన్ని డీటెయిల్స్కి మీరు ఈ వెబ్సైట్ చూడండి. ఎక్కడ అప్లై చేసుకోవాలో చెప్పుకున్నాం కదా, ఇంటర్నెట్లో అప్లై చేసుకోవచ్చు, ఇంట్లో ఫోన్లో కానీ ఏపీ ఆన్లైన్. ఇంకా మీరు చేసుకోలేకపోతే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ కూడా అప్లై చేస్తారు వాళ్ళు మన కోసం. ఇంకా ఫీజు అయితే చూశారు కదా, టెన్త్ క్లాసు పదిహేను వందల ఫీజు, ఇంకా ఒక ఆరు వందల ఎగ్జామ్ ఫీజు కడితే మొత్తం రెండు వేల రూపాయల్లో టెన్త్ క్లాస్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతే కదా, రెండు వందల రిజిస్ట్రేషన్ ఫీజు, పద్నాలుగు వందలు ఇది. ఇక మీ ఫ్రెండ్స్ కానీ మీ ఊళ్ళో ఎవరైనా విలేజెస్లో, మీ పల్లెలో కానీ మీ కాలనీలో ఎవరైనా స్కూల్ మానేసి ఉంటే వాళ్ళకి ఈ డాక్యుమెంట్స్, ఈ వివరాలు వాళ్ళకి తెలియజేయండి. అవసరమైతే ఈ వీడియో కూడా వాళ్ళకి షేర్ చేయండి. ఈ వెబ్సైట్ లింకు, డాక్యుమెంట్స్ లింకు నేను కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాం, అవి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు.